మన మధ్య మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన మధ్యలో వచ్చి ఇంత సమయం కేటాయించి పిల్లలతోని, టీచర్లతోని, ఆ తర్వాత పేరెంట్స్తోని కూడా కూర్చుని మాట్లాడడం నేను మొదటిసారి చూస్తున్నాను. ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్లో నేను ఎప్పుడు ఇట్లా చూడలేదు. మరి మన ముఖ్యమంత్రి గారు మన మధ్యలో వచ్చి ఇంత సమయం కేటాయించినందుకు ఆయనకు మీ మీ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన యువ నాయక నారా లోకేష్ గారు మానవ వనరుల అటు విద్యాభ్యాసము, స్కిల్ డెవలప్మెంటు, IT ఈ అన్ని డిపార్ట్మెంట్స్ చూస్తున్న మన యువ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారు, ఆ తర్వాత సెక్రటరీ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు. అందరూ ఒకటే ఒక విషయం చెప్తున్నాను. తొమ్మిది సంవత్సరాలు ఒక అధికారిగా నేను మన ప్ర మన ముఖ్యమంత్రి గారితో పనిచేశాను. చాలా గట్టిగా ఆయన ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఏంటంటే రేపు మన భారతదేశము, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అంటే ఆ భవిష్యత్తు అంతా పిల్లల చేతిలో ఉంది. మన పిల్లలు గట్టిగా చదువుకుని మంచి పౌరులు అవుతే, రేపొద్దున మంచి భారత పౌరులు అవుతే మన దేశం చాలా గట్టిగా తయారవుతుంది. చాలా గట్టిగా నమ్మే మనుషులలో మన ముఖ్యమంత్రి గారు. అందుకే ఇంత సమయం కేటాయించి మనతో కూర్చుని మాట్లాడి విద్యాభ్యాసాన్ని ఇంకా ఎలాగా ఇంప్రూవ్ చేయాలి, మన పిల్లలకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఎలా కలిగించాలి, అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు బిడ్డలు షైన్ అయ్యి మొత్తం ప్రపంచంలో తెలుగు ఖ్యాతిని ఎలాగ పెంచాలి అని ఆయన తపన పడతా ఉన్నారు. మనం క్లియర్గా తెలిసిపోతూ ఉంది. అదేవిధంగా చూస్తే మన నారా లోకేష్ గారు మంత్రి గారు ఎంత చక్కగా స్కీమ్లు తయారు చేసి ఇప్పుడు పేరెంట్ టీచర్ ఈవెంట్ ఏదైతే పెట్టారో మెగా పేరెంట్ టీచర్ మీట్ పెట్టి ప్రతి స్టూడెంట్కి ఎక్కడ నెగ్లెక్ట్ అవ్వకుండా nobody should be left behind అనే కాన్సెప్ట్ మీద కేవలం స్కూల్ ఎడ్యుకేషనే కాదు, తర్వాత స్కిల్ డెవలప్మెంటు, ఆ తర్వాత ఎంప్లాయ్మెంట్ అంటే ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, స్వయం ఉపాధి అవకాశాలు ఎలాగా కలిగి కలిగించాలి మన పిల్లలకి. ఎవరు వెనకపడకూడదు, ఎవరిని వదలకూడదు, nobody should be left behind అనే ఒక చక్కటి ఆలోచనతో మన మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం స్కూల్ చూసాము, మున్సిపల్ స్కూల్ మొత్తం చూసి తిరిగి చూసాము. ఏమిటంటే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏంటంటే ఏదైతే గవర్నమెంట్ స్కూల్ అంటా అంటామో ప్రతి గవర్నమెంట్ స్కూల్ ఒక కార్పొరేట్ స్కూల్ లాగా పనిచేయాలి. కార్పొరేట్ స్కూల్లో ఎట్లాంటి విద్యాభ్యాసం ఇస్తామో అటువంటి చక్కటి విద్యాభ్యాసం మన పిల్లలందరికీ ఎవరిని వదలకుండా అయ్యాలని ఆయన ఆలోచన. ఈరోజు ఇప్పుడు చూసాము మన స్కూల్లో ఇక్కడ డిజిటల్ ల్యాబ్ కానీ డిజిటల్ లైబ్రరీ కానీ లేదని చెప్పారు. నేను మీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి డిజిటల్ ల్యాబ్, డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేస్తానని మీ అందరి తరఫు నుంచి ముఖ్యమంత్రి గారికి నేను హామీ చేసుకుంటూ, మరి ఇటు చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు శ్రీ నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే అండి.
ముత్యాల్లాంటి మాటలతో ఈ క్షణాలకు ఎంతో విలువ తెచ్చినటువంటి గౌరవ పార్లమెంటు సభ్యుల గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఈ పాఠశాల విద్యార్థిని ఈ జ్యోత్స్న టెన్త్ క్లాస్ ఈ సెక్షన్ సి సెక్షన్లో చదువుకుంటుంది. తను సైబర్ అవేర్నెస్ పాంఫ్లెట్ను మనకు ప్రజెంట్ చేస్తారు. రమ్మ.
అట్రమ్మా. ఓకే, క్యారీ ఆన్. దగ్గర పెట్టుకోమా, దగ్గర.
My name is E Joshna. I'm studying tenth C section. విద్యార్థులపై internet, cell phone, gadget దుష్ఫలితాలు, సైబర్ నేరాలపై అవగాహన. విద్యార్థులు చాలా మంది సెల్ ఫోన్, ట్యాబ్స్ వాడుతూ సామాజిక మాధ్యమ.